sairam నమస్కారం, నా పేరు Sravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి Thursday special అండి. ఈ వీడియోలో మీకైతే నేను భీమవరం దగ్గరలో ఉన్న sisali Sai Baba temple అయితే చూపిస్తానండి. ఇక్కడికి భక్తులు చాలా ఎక్కువగా వస్తారండి, వేల సంఖ్యలో వస్తారు. థర్స్డే అయ్యేటప్పటికి అసలు ఖాళీ ఉండదండి, చాలా రష్గా ఉంటుంది. సాయిబాబా కూడా చాలా మహిమగలని చాలా నమ్ముతారండి ఇక్కడ భక్తులు అయితే. సాయిబాబా టెంపుల్ కూడా చాలా విశాలంగా ప్రశాంతంగా బాగుంటుందండి. ఈ టెంపుల్ భీమవరం నుంచి సుమారు 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది రోడ్డు మీదే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది రావడానికి. ఇక్కడికి భీమవరం జువ్వలపాలెం రోడ్డు నుంచి అయితే రావాలండి. సీసాల ఆటోలోనే ఉంటాయి. టెంపుల్ దగ్గర డైరెక్ట్గా మనం దింపుతారు. ఇది వచ్చేసి ఇంకా టెంపుల్లో ఉన్న ఎంట్రన్స్ అండి. ఇది స్తూపం అంటారు కదండి, విభూది కాల్చే స్తూపం అదండి. చాలా వేడిగా ఉంది, పట్టుకుంటే మంట కూడా ఇంకా ఉంది కదండి. ఇది సాయిబాబా ఫోటో అండి. ఇంకా పాదాలు కూడా ఉన్నాయి, ఇంకా తాబేలు కూడా ఉంది, ఇక్కడ చిన్న విగ్రహం కూడా ఉంది. ఇక్కడ కూడా చాలా మంది దండం పెట్టుకుంటున్నారండి. ఇది సాయిబాబా పాదాలు. ఇది ఇంకా గుడి చుట్టూరానండి మనం ప్రదక్షిణాలు చేసే ఏరియా. ఇంకా ఇది టెంపుల్లో ఉండే రావి చెట్టు అండి. ఈ చెట్టు గురించి కూడా మనం స్పెషల్గా మాట్లాడుకోవాలి. ఇక్కడ ఉన్నాయి కదండి, ఇవి సాయిబాబా వారి చేతులు అంటున్నారండి. ఇవి బెరడు ఇలా ఏర్పడింది, ఇది సాయిబాబా మహత్యం అంటున్నారు. అచ్చం చేతుల్లో ఏర్పడింది కదా. ఒక మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 11:30 అలా అయిందండి. ఇంకా హారతి టైం కదండి, సాయిబాబాకి హారతి ఇచ్చారు. హారతి అయ్యేదాకైతే ఉన్నాము.
బాబు గంభీర కృష్ణనాథ దత్త సాయి దేవ దేవ వేదనకర్తే హిందూ యవనం సాయి భావాయాచి పునరపునరనేహి సాహసు ప్రేమాహితో హిందూ దేవాసాయి నాథ తత్పర బిరభావే మనమాయా మోహిత జన మోక్ష గావే జయ దేవ జయ దేవ దత్తావధూత ఓం సాయి అవధూత జోడని కలకవ జననీ దేవి గోమాత జయ దేవ జయ దేవ షిరిడి మాజే పండరి పూర సాయి బాబా రామ బాబా రామ సాయి బాబా రామ సుఖాదీంగ ప్రయాగాదితీర్థే పరే నమ్రహోత నమస్కార శ్రీ సాయినాథ తుజా పరాగూపభాలే సదారంగరే స్వరూపే విహారే కరే భవే ధ్రువం చరణకృతం కాయజం కర్మజం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్.
మేము హారతి అయ్యేదాకైతే ఉన్నామండి. హారతి అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసాం సాయిబాబాని దండం పెట్టుకుని. ఇంకా ఇలాగ బయట ఉంటుందండి ఇలా సాయిబాబా విగ్రహం. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది ఫోటోలు అయితే దిగుతారు. మా పిల్లలిద్దరిని కూడా నుంచోబెట్టి ఫోటోలు దిగాను. ఇంకా ఇది అక్కడే ఉన్న వినాయకుడి విగ్రహం అండి. స్టార్టింగ్లో ఉంటుంది, నేను అప్పుడు తీయలేదు. ఇంకా సాయిబాబా టెంపుల్ అద్దాల మండపం అనేది కూడా ఉంటుందండి. ఇదేనండి, దీంట్లో ఉయ్యాలండి, సాయిబాబా ఫోటో ఉంటుంది. ఈ మండపం అనేటప్పటికి పిల్లలు కొంచెం థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారండి. ఇంటి చుట్టూరు అద్దాలే ఉన్నాయి, మనమే కనిపిస్తున్నామని. మా అద్దది కూడా చాలాసేపు అలాగే ఎంజాయ్ చేసింది. ఫస్ట్ చూడలేదు, తర్వాత చూసుకుని నవ్వుకుంటుంది దాని ఫోటో చూసి. ఇంకా ఇలాగా మొత్తం ఎటు చూసినా సాయిబాబా కనిపిస్తారు కదండి అద్దాల మండపంలో. మా జ్యోతిర్లింగం కూడా అదే చూస్తున్నాడు. అమ్మో ఇన్ని అద్దాలు ఉన్నాయా ఏంటని అడుగుతున్నారు. వాళ్ళు చూశారు కానీ ఎప్పుడో చిన్నప్పుడు చూశారు అద్దాల మండపాన్ని. మళ్ళీ ఇప్పుడు కొంచెం తెలిసి వచ్చాక ఇదే చూడడం, అందుకే కొంచెం ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఇంకా థర్స్డే అనేటప్పటికి సాయిబాబా టెంపుల్ అనేటప్పటికి భోజనాలు అనేవి జరుగుతాయి కదండి. ఇదంతా భోజనాల మండపం అండి, భోజనానికి వెళ్ళే దారి. ఇది చాలా విశాలంగా ఉందండి ఈ మండపం మాత్రం. ఈ ఏరియా మాత్రం చాలా బాగుంది. ఇక్కడ 2 టైప్స్ ఉన్నాయండి. బఫీ పెడుతున్నారు, మళ్ళీ టేబుల్ భోజనాలు కూడా పెడుతున్నారు. మేము టేబుల్ ఖాళీ లేదని బఫీ అయితే తీసుకున్నాం. ఇంకా ఆ రోజు పప్పు, సాంబారు, ఇంకా పచ్చడి కూడా వేసారండి. ఇది ఇంకా టేబుల్ ఏరియా అండి. ఇది ఇంకా సేవ చేసే వాళ్ళకి చాలా ఉంటారండి ఇక్కడ. సీసల్లో సాయిబాబా సేవ చేసే భక్తులు చాలా మంది ఉంటారు. ఇది వంట ఏరియా. ఇది ఇంకా బయటకు వచ్చేసాక ఇంకా మనం ఇక్కడ కూర్చోవడానికి గట్రా టైం స్పెండ్ చేయడానికి ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడే బాగా విశాలంగా ఉంటది. ఇంకా ఇక్కడ గోశాల ఉంది కదండి, ఆ గోవులకి గడ్డి అవి ఉన్నాయి. ఇంకా పుల్ల వంట వండడానికి పుల్లలు అవి ఉన్నాయండి. ఇదే ఇప్పుడు మనం భోంచేసి వచ్చిన బిల్డింగ్ అండి ఇదంతా. ఇంకా ఏరియా బయట ఏరియా బాగుంటది. ఇక్కడ కూర్చోవడానికి గట్రా ఉన్నాయి. మా పిల్లలు కొంతసేపు అయితే తిరిగారు, ఆడుకున్నారు, గొంతులో వేసారు. చాలా బాగుందండి. మేము ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ వచ్చానండి, మా అమ్మ ఉండగా. మా అమ్మ, నేను, మా తమ్ముడు, మా జ్యోతిర్లింగం. అప్పుడు మా అద్దరిది పుట్టలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చాము, నేను మా తమ్ముడు మా జ్యోతిర్లింగం కలిపి వచ్చాము మళ్ళీ. ఇంకా ఇదేంటే కోనేరు ఉంటుందండి సాయిబాబా టెంపుల్ దగ్గరగా. ఇది సాయిబాబా కృష్ణుడి నుంచి ఉన్నట్టు ఇలాగ పడగల మీద నుంచుంటారు, అది చూడడానికి బాగుంటది. ఇది గోశాల అండి. ఇక్కడ గోశాలకి దానం ఇవ్వడానికి గడ్డి అమ్ముతున్నారు మనకి. మనం గడ్డి కొనుక్కొని గోవులకి తినిపించవచ్చు. చాలా టెంపుల్ అలా చేస్తూ ఉంటారు కదా. మనం 20 రూపాయలు ఇచ్చి ఆ గడ్డి కొనుక్కుని ఆ గోవుకి అనేది తినిపించవచ్చు. గోవుకి దానం చేయడం, గోవుకి తినిపించడం అనేది చాలా పుణ్యం అని చెప్తారు కదండి పెద్దలు. ఇంకా ఇక్కడ చిన్న గోశాల కూడా ఉంది పక్కనే. ఇది చిన్న దూడలు ఉన్నాయండి. ఇక గుర్రం కూడా ఉంది. ఇక్కడైతే మేము చాలాసేపు అయితే ఉన్నామండి. మా పిల్లలు చాలా బాగా ఆడుకున్నారు. అంటే ఇవి చిన్నవి కదండి, ఇంకా ఇవి పడుకున్నాయి, ఇంకేం చేయలేదు. చాలా మంది వచ్చి ఇక్కడ ఎక్కువగా ఆడుకుంటున్నారు. నేను వచ్చేటప్పుడు ఖాళీగా ఉంది కానండి, తర్వాత వచ్చేసారు. ఇవి దూడలండి, ఇప్పుడు పుట్టినట్టున్నాయి, కొత్తగా ఉన్నాయి, గేదె దూడలు అనుకుంటా. ఇదిగోండి ఆ ఆవుతో అయితే ఫస్ట్లో మా ఇద్దరిది భయపడింది, దగ్గరికి వెళ్ళమంటే అమ్మో పొడి చేస్తుందని. తర్వాత అయితే ఇంకా అక్కడి నుంచి రాలేదు, వాటి దగ్గర కూర్చుని ఇంకా వాటిని సవర్ చేస్తూ కూర్చుంది. లోపల మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఇలా బొట్లు కూడా పెట్టారండి, నిలువునామాలు సాయిబాబాకు కూడా. ఇదిగోండి ఇంకా మా ఇద్దరిది మొదలెట్టిందండి, దాన్ని జోకు కొడుతుంది. ఇంకా అది పడుకుని పోయిందండి నిజంగా. మీరు అద్దె ఇలా సవర్ చేసి సవర్ చేసి దానికి నిద్ర వచ్చేసింది, పడుకుని పోయింది దూడ అయితే. చాలాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా పిల్లలు ఇంకా వచ్చారండి, మా జ్యోతిర్లింగ వేరే పిల్లలు కూడా వచ్చారు. దండం పెట్టుకుంటుంది మా ఇద్దరిది. ఇదిగోండి ఇంకా ఇక్కడ కూర్చొని ఇంకా దాన్ని పడుకోబెట్టేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.